Welcome back to our channel SubbuBujji Official అండి. ఇంకెలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఖచ్చితంగా మూడు అయిందనమాట. ఇంక ఇంట్లో పనులు అయితే చేసేసుకోవాలి. ఇంక ఈ నెత్తిగొడ్డ అయితే తీసి ఇంక లోన గుడ్లు మావి మడతేస్తాను, ఎందుకంటే కొంచెం ఎండగానే ఉంది. అయితే ఇంక ఈ నెత్తిగుడ్డ అయితే తీసేసుకొని ఇంకా మొత్తం ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలన్నమాట. అంట్లయితే ఇంక మా నాయనమ్మ దోమేసింది. ఇంక నేను కసు ఇంకా గుడ్లు మడతేసి పొయ్యి అయితే ఇంక మంట చేద్దాం. మంట చేసిన తర్వాత ఇంకా నేను పనులు చేసుకొని మీకు చూపిస్తాను. కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారండి, మాకైతే చాలా బాధగా ఉంది. ఇంకేందనేది ముందు ముందు చెప్తాను చూడండి. ఇంకా మా బుడ్డిగాడికి కూడా మందులు వేసే ముందు ఇంకా ఆట ఆడుతూ ఉండిద్ది, ఇంకా ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఇంక వీడియో అయితే చాలా బాగుండిద్ది, సరేనా? నేను ఏ పనులు చేసుకుంటున్నాను అనేది, మా అమ్మలకి ఎంత హెల్ప్ చేస్తున్నాను అనేది చూడండి. సరే, మా నాయనమ్మ అయితే ఊపుతూ ఉంది. ఇంక బట్టలు అయితే బయట నుంచి తెచ్చాను, ఇంక రుప్పు వస్తుంది. ఇంక బయట చూడండి, కొంచెం నాలుగు అవుతున్నా కానీ ఎండ కంతే ఉందన్నమాట. ఇంక ఇదంతా ఊడవాలి, కసు ఊడితే ఇంకా తర్వాత పొయ్యి మంట చేసుకోవచ్చు. ఇంకా గబగబా అయితే బట్టలు అయితే మడతేసుకోవాలి నేను. ఇంకా మా బుడ్డిగాడు నిద్రపోతుంది కదా, సరే ట్రైపోడ్ పెట్టుకుంటాను. ఇంకా ఎక్కువసేపు ఇంకా ఇవన్నీ సరుకులు అనమాట ఇంకా మా అమ్మ తెచ్చింది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఇంకే ఏ సరుకులు తెచ్చింది అనేది అయితే. ఇప్పుడైతే ఇంక బట్టలు మడతేసేది, నేను పని చేసుకునేది అయితే చూపిస్తాను, సరేనండి. మేము మొన్న సెకండ్ హ్యాండ్లో ఫ్రిడ్జ్ కొన్నాం అనమాట. ఈ ఫ్రిడ్జ్ అనేది కంట్రోల్లో ఉండట్లేదు అనుకుంటా. ఒకసారి మా ఫ్రిడ్జ్ చూడండి ఇంక లోన్ ఎట్లా ఉందో. కాకపోతే ఇంకేమన్నా ఇద్దని ఆపట్లేదు. ఇది పెట్టింది ఇదిగో ఒకటి మీదే. సరే అలా చూడండి ఇంకెంత ఐస్ అయిపోయిందో. అంటే ఇది కంట్రోల్ ఉండట్లేదు. ఇదిగోండి ఇది గడ్డ, ఇది ఇదంతా అసలు పైన అయితే చూడండి అంత గడ్డ. పైన కాదు మీ చూపెడుతుంది మెయిన్ కింద, దీని కింద చూడండి ఇదంతా గడ్డే. ఇదిగో ఇది ఇదిగోండి ఇదంతా ఐస్ గడ్డ. ఇలా ఎందుకు కంట్రోల్లో లేదు, ఒక్కోసారి దాని అందరికీ అదే పెరుగుతుంది తగ్గుతుంది. దీనివల్లనే మొన్న అడిగితే బావ అన్నాడు, మరి ఇది ఇంత గడ్డ ఎందుకు అయింది, ఇది ఎట్టగరగాలి, ఇంకా ఫ్రిడ్జ్ ఆపమా అని చెబుతున్నా నేను. ఇప్పుడు కాదు అమ్మ ఇంటికాడ ఉన్న రోజు మళ్ళీ స్మెల్ వస్తుంది అని అంటుంది. అసలు చూడండి కింద ఐస్ గడ్డ అయితే మామూలుగా లేదు, పెద్ద గడ్డే ఉంది. మాకేమో చెడిపోద్ది అని భయం పడుతుంది. అదిగోండి అట్ట వస్తుంది, కి కి అట్ట అరుస్తూ ఉంది. ఇంకా సెకండ్ హ్యాండ్లో ఇంతే అనుకుంటున్నాం మేమైతే. ఇంకా ఎలా ఉండిద్ది అనేది మీరు కొంచెం కామెంట్ చేయండి. ఇంకా బుడ్డిగాడికి అయితే పాల ప్యాకెట్లు, ఇంకా వచ్చేసి పిండి, ఇంకా వచ్చేసి కూరగాయలు బెండకాయలు అనమాట ఫ్రైకి, అవి వెజిటేబుల్సే. ఇంకా మనం మూత అయితే వేసుకుందాం.
అమ్మ ఇంక బట్టలు అయితే గవానైతే మడతేసుకోవాలా. ఇంకా నాయి నాయి మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళు మడతేసుకోవాలండి. ఇంకా మా అమ్మ ఏమో పనికి వెళ్ళింది, మా అన్నయ్య పనికి వెళ్ళాడు. ఇంక ఇంట్లో పని అంతా వచ్చేసి కొంచెం చల్లగా ఉంది. ఇవి వచ్చేసి బుడ్డిగాడి కింద మెత్తటి చీరలు అనమాట. బుడ్డమ్మాయి కింద వేసే కాటన్ చీరలు మెత్తటి పడుకున్నప్పుడు. అదిగోండి కనిపించే మళ్ళీ అంతా వెనక దాకా అయితే ఊడవాలా. ఇంకో స్టార్టింగ్లో ఊడ్చినప్పుడు అంటే నెల కాకముందు ఊడ్చినప్పుడు అయితే ఇంకా నడులని నొప్పులు వచ్చినాయి. అంటే అప్పుడు బాలెంత కదా ఊడవకూడదు అన్నారు. ఇలా నొప్పి అంటే ఏం చేసామంటే కలిసి ఊడిసేయమని, ఇప్పుడు కాదమ్మా ఏదన్నా నెల తాలిన తర్వాతే అన్నారు. ఇప్పుడైతే నాకు బాగా హెల్దీ.
ఇదిగోండి ఇక్కడ దాకా అయితే వచ్చేసాయి అనమాట. చాలా కసువు అయిద్దండి, ఎందుకంటే నాకు ఈ చెట్టు ఉంది కదా, ఇంక యాప చెట్టు, అదే కాక అటు చెట్టు ఉంది కదా, ఇంక ఇంటి ముందు అయితే మామూలుగా రాలవన్నమాట. చూడండి మా ఇంటి బయట చూపిస్తాను. అదిగోండి ఇంక ఇంటి ముందు అంతా ఇదంతా ఊడ్చేసి ఇక్కడ బకెట్ ఉంది కదా, ఇంకా బకెట్కి అయితే ఎత్తాలా. ఈ పని అంతా చేసుకున్న తర్వాత చూపిస్తానండి మీకైతే. మరొప్ప వస్తుంది.
సరేనండి, మా బుడ్డమ్మాయి అయితే లేచి ఏడుస్తూ ఉంది. పొయ్యి మంట చేయాలన్నమాట. నేను పొయ్యి మంట చేస్తే పని ఉండదు. పొయ్యి కట్టెలు తీసుకొచ్చుకోవాలా. ఇంకా ఇగోండి కట్టెలు అయితే తీసుకొచ్చాను, ఎరగొట్టాలా. ఇవి కూడా ఎరగొట్టుకుంటే ఇక మొన్న ఏరకు వచ్చింది అనమాట. బుడ్డమ్మాయి ఏమో లేచి ఏడుస్తూ ఉంది, నీళ్ళు పోసి టైం కూడా అవుతా ఉంది. మా అమ్మ పని నుంచి వచ్చి నీళ్ళు పోసిద్దండి. ఇంకా మార్నింగ్ అయితే నేను పోస్తాను, ఈవినింగ్ అయితే మా అమ్మ వచ్చి పోసిద్ది అనమాట. సిమెంట్ పనికి వెళ్ళింది మా అమ్మ. ఇంకా పొయ్యి అయితే ముట్టుకునిద్దో లేదైతే అనుకుంటున్నాను. మొత్తానికి అయితే ఇంక మండిందనమాట. ఇంకా పొయ్యి అయితే మండిన తర్వాత కాగైతే పెట్టేసుకోవాలండి. ఇంకెందుకంటే పెందల నీళ్ళుగా అయితే బుడ్డిగడి పెందలాడి పోయొచ్చు, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా. ఇంకా సాయంత్రం అయితే ఎమ్మటనే చలిగాలి తోలట మంచు పడతా ఉంది. ఇంకా పొయ్యి అయితే ఇంక మొత్తానికి అయితే మండింది. ఇంకా కాగైతే పెట్టాలన్నమాట. ఇంక నేను ఒక్కదాన్ని లేపి ఇంకా కొంచెం బరువు
పొయ్యి అయితే మండింది. ఎట్టో ఎట్టో కాగు తీసుకొచ్చి పెట్టాలి. ఇంకా
ఫైనల్లీ అయితే ఇంకా పొయ్యి అయితే మంట చేశాను అనమాట. అదిగోండి ఇంక మండుతా ఉంది. మా బుడ్డిగాడైతే ఇంక లోన అయితే ఆట ఆడుకుంటుంది అనమాట. మా నాయనమ్మని పెట్టాను, పనులు చేసుకుంటున్నాను కదా నువ్వు యాడ్ చేస్తావే ఇంకా అమ్మాయిని ఎత్తుకో అని చెప్పేసి అయితే ఇంకా ఎట్టో కట్ట నేను చిన్నగా అయితే చేసుకుంటున్నాను, అలవాటు పడుతున్నాను. ఇంకా ఉండి ఉండి పని చేసినా కానీ నడువులు పట్టకపోవడం, నడుము నొప్పి అయితే వస్తూ ఉంటుంది. చిన్న చిన్నగా మరీ అంత ఒళ్ళు అలసిపోయే పని చేయకూడదు అంటండి. బాలింతలు అయితే ఎక్కువ పని చేస్తే ఒళ్ళు నొప్పులు వచ్చి ఫీవర్ వచ్చిద్దంట. అందుకని చెప్పేసి అయితే చిన్నగానే ఇంకా ఏ దడ లేకుండా చిన్నగా అయితే పనులు అయితే చేసేసుకుంటున్నాను. అయితే కొంతమంది అయితే ఇంక నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారండి. ఏమంటే నువ్వు ఒక్కదానివే కన్నావా, మరి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, ఇంకా అలా మళ్ళీ ఇంకా అదానో ఎప్పుడు చూసినా ఇంక మెమ్మోళ్ళ ఇంట్లోనే ఉంటావు, లేకో లేకున్నప్పుడు మెమ్మోళ్ళ ఇంట్లోనే, కన్నాకు కూడా మెమ్మోళ్ళ ఇంట్లోనే సస్తావా అని అంటున్నారు. మరి ఆ కామెంట్ ఏంటంటే పిల్ల అనేది లేకలేకున్నప్పుడు ఏ తల్లికైనా ఆశ చూసుకోవాలని చెప్పేసి కన్నప్పుడు అంటారా. నాకైతే త్రీ స్టిచెస్ అదే మూడు కుట్లు పడి ఇంక అసలు అయితే లేగోలేకపోయాను. నెల దాకా అయితే అసలు నేను మనిషిని మామూలుగా లేచి నడుస్తూ ఉన్నా కానీ ఇంకా నీరసం చేసి, అంటే నాకు టెన్ పర్సెంటే ఉందంట, బ్లడ్ తక్కువ ఉంది, లేకపోతే సిజేరియన్ చేస్తూ ఉన్నారు. కానీ దేవుడి దయ వల్ల ఎల్లో కట్ట మామూలు కాన్పు అయింది. ఇంకా వేస్ట్ అంతా పోవటం వల్ల ఇంకా కాళ్ళు తిమ్మర్లు బట్టి ఇంకంతే ఉండి ఇంక మా అమ్మ చెప్తే ఇప్పుడల్లా ఏం పెట్టకూడదమ్మా, ముందు ముందు ఇంకో పిండి అవి కొట్టి పెడతాంలే అని చెప్పేసి ఇంకా నెల దాకా మనిషిని కాబట్టి మా అమ్మ ఖచ్చితంగా నెల దాకా నాకాడే ఉంటే ఇంక నా గురించి ఎందుకు మా మీరు పనులు మానుకోవటం, పనికి వెళ్ళండి అన్నాను. అదే అంటే మిన్నాయికి మీ వదినకి పెళ్ళైన కాడ నుంచి ప్రైవసీ లేదు, నువ్వు దొబ్బుకు తింటున్నావమ్మా ఇది అదని అయితే. ఇంక మొన్న అయితే నేను లేకోలేకున్నప్పుడు ఇంకా ఆడకి ఏడికి వస్తూ ఉంటే ఎందుకు అటు ఇటు తిరుగుతూ ఉంటావు, ఏడే ఉండు వెళ్ళొద్దు, నెలల పైబడి అని మా అన్నయ్య మా అమ్మ చెబితేనే తప్ప లేకపోతే నేను ఇంకా ఆడే ఉండేదాన్ని. మా అమ్మోళ్ళు ఏమో భావన అడిగి తీసుకొని రావటం ఇంకా అలా ఇలా తీసుకెళ్ళినా కానీ ఎమ్మటనే తీసుకొస్తారు. లేకోలేకున్నప్పుడు ఏ తలన్నా చూసి కన్నాకైతే ఖచ్చితంగా ఫైవ్ మంత్స్ చూస్తారు, ఎందుకంటే బాలింతలు ఏదన్నా వస్తే పోదు. ఇంకా బాలింతలో పని చేసుకుంటే ఉండే కొంత చేయలేరని ఇంక ఇలా ఆచారాలు ఇంక ఇలానే ఉంటాయి. పత్యం ఏదైనా ఏదైనా కానీ మా అమ్మ వాళ్ళు గట్టిగానే ఉంచుతున్నారు. నేనైతే మా అన్నయ్య మా వదిన ప్రైవసీని అయితే అస్సలు డిస్టర్బే చేయనండి. మా వదిన అంతా మా వదిన వచ్చి కూర్చుంటేనే తప్ప నేను మా అన్నయ్య మా వదిన కాడ వెళ్ళి అయితే కూర్చోను. మేమందరం సరదాగా కూర్చునేదాడే. ఇంక మా అన్నయ్యలు పడుకోవడానికి ఒక రూము, మేము ఉండేది ఒక కాడ, కిచెన్ ఒక్కడ అనమాట. అంటే మా బాబాయిలు పచ్చకి వెళ్ళారు, మా బాబాయిల రూమ్ ఖాళీ అని అనమాట. ఏం లేవు, తాళం కూడా మా కాడ మాకే ఇచ్చారు. మా బాబాయ్ మా ఇంకా మొన్నటిదాకా అంటే మా అన్నయ్య ఎనుకొండలో ఉన్నాడు, మా వదిన బాగలేక ఆడుంది. అంతకు ముందు అయినా కానీ మా అన్నయ్యలు ప్రైవసీని అయితే డిస్టర్బ్ చేయం. నేను మా అమ్మ ఇంకా అలానే బాగా మేమందరం కిచెన్లో పడుకుంటే మా అన్నయ్యలు ఒక్కళ్ళే ఇంక వాళ్ళ బెడ్రూమ్లో పడుకుంటారు. ఇంక వాళ్ళ ప్రైవసీని మాకు తెలుసు అండి, పెళ్ళైన వాళ్ళు కొత్తలో ఇంకా డిస్టర్బ్ చేయకూడదని మాకు తెలుసు. మేము కావాలని ఎందుకు అలా చేస్తామండి. మీరు చూసేది ఒకటి వీడియోలో మామూలుగా చూపిస్తాము, ఇంకా ఇదే పెడుతున్నారు. కన్నా కాడే ఉంటా లేకోలేకున్నప్పుడు ఆడే కన్నా కాడే అంటే ఏ తలన్నా చూసుకోవాలని ఉండిద్ది. ఇప్పుడు సపోజ్ మా వదిన లేకోలేకుంటే ఖచ్చితంగా వాళ్ళ అమ్మకి చూసుకోవాలని ఉండిద్ది, ఆడే ఉండిద్ది. మా వదిన కూడా ఇలా అంటారు మామూలుగా చెప్పండి, ఎవరి ప్లేస్లో ఉన్నా ఒకటే అనమాట. ఇంకైతే నేను ఇంక ఈ ఫైవ్ మంత్స్ అయితే ఇంక ఇంకా టూ మంత్సేనండి గట్టిగా ఉంటే బుడ్డిగాడికి ఒక ఫిఫ్టీన్ డేస్లో ఒక ఎయిటీన్ డేస్లో మామూలుగా ఒక పద్దెనిమిది రోజులకి మూడు వచ్చిద్ది. ఇంకెంత ఉంటే ఒక గట్టిగా రెండు నెలలు ఉంటాను. ఇంకా అయితే మా ఇంటికి మేము వెళ్ళిపోతాము. మీరు నెగిటివ్ కామెంట్స్ అయితే ఇంకా అలా పెట్టొద్దండి. ఒకవేళ చదివినా మేము ఫీల్ అవుతూ ఉంటాం. మా అమ్మోళ్ళతో ఎవరన్నా అంటారు అంటే వీళ్ళందరూ మా వాళ్ళే, ఇంకా అందరికి వచ్చి చదువు వచ్చిన వాళ్ళే. ఇంకా మా అమ్మ పనికి పోయే కాడ మేస్త్రి కూడా చూస్తూ ఉండి చదివి చెప్తూ ఉంటాడంట. అలా అయితే నెగిటివ్ కామెంట్స్ పెట్టమాకండి. ఇంకా పని అంతా అయితే చేసేసుకున్నాను, నీళ్ళు కాగుతున్నాయి. అలా పెట్టకూడదని అయితే కోరుకున్నాను. ఏ తల్లికైనా తన కూతురుని చూసుకోవాలని ఉండిద్ది, తన మనవరాలను చూసుకోవాలని ఉండిద్ది. కానీ నేను మీరు అనేది అదే మా వదిన ప్రైవసీ, మా వదిన మన ప్రైవసీని అయితే మేము అసలు డిస్టర్బ్ చేయమండి. ఇంకోళ్ళు వచ్చి కూర్చుంటేనే తప్ప నేను అసలు పలకరీను. మా బుడ్డమ్మాయిని ఆడిపించుకోవడమే మాకు సరిపోయింది. ఇంకా లేక లేకున్నప్పుడు అంటారా ఏదో మా వదిన తీద్దామంటేనే వీడియో తీస్తాను, లేకపోతే నేను తీయను. ఇంకా మా బుడ్డిగాడికి ఇంకా టా దాంట్లో పెట్టేసి ఇప్పుడు ఆడేయాలన్నమాట. ఎవరు ఇలా ఊ కొట్టిద్దో మీరే చూడండి. ఎవరు చెప్పాలి నీకు, ఎవరు చెప్పాలి నీకు? బిడి బిడ్డి మూతులేసుకొని, బిడి బిడ్డి మూతులేసుకొని ఎటు అబ్బా ఆట ఆడుతున్నా. నిద్ర అయిపోయిందండి మా అమ్మాయిది, ఆటలు ఆడేస్తుంది మా బుడిగాడు. అబ్బూ అబ్బా నవ్వుకునిద్ది, ఏడుచుకునిద్ది, అన్నీ మా అమ్మాయి చేసుకునిద్ది. అబ్బా ఆడింది, ఇప్పుడు ఏడిసిద్ది కాసేపు. అవునా ఓంది ఆటలో. అబ్బా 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 ఒళ్ళురుతున్నావా? ఇప్పుడు ఒళ్ళురటం, ఇప్పుడు ఊంగొట్టడం, ఓంది చేస్తున్నా. అబ్బా అబ్బా పని చేస్తావా లేచి పొద్దు పొద్దున్నే? చేస్తా. అమ్మో చేసిందంట మా అమ్మాయి రేపు. చేస్తా. అమ్మో వద్దులే, నువ్వు చేయొద్దులే. పని అంటే ఏడుతున్నావుగా, చేయొద్దులే అమ్మ. మీ నాన్న కూడా ఆడుకోపోయా? అబ్బా నాన్న కూడా ఆడుకుంటా. అబ్బా అబ్బా ఒళ్ళు ఇరుతుంది. నాన్న కూడా ఆడుకుంటావు పోయి? నీకు నీళ్ళు పోసే టైం అయింది, ఆటలు చాలులే. అబ్బా ఎక్కిరీటం అప్పుడే. ఆడుకో ఇట్ట ఆడుకోవాలి. Good goal, good goal.
అబ్బా అబ్బా, గుడ్ గర్ల్ కాదు లేపు అట్టయితే.